హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా చాలా బాగుండాలని, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంక ఈరోజు కూడా పూరి చేసేస్తున్నాను టిఫిన్ వచ్చేసి. ఎందుకంటే ఇంకా నిన్న పూరి చేసిన ఆయిల్ ఉంది కదా, ఇంకా ఆయిల్ ఎలాగా ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ పూరి చేసేస్తున్నాను. మరి పూరీలోకి కూర ఉండాలి కదా, ఇంకా నేను శనగపిండి అదే శనగపిండి వేసేసి అయితే కూర అయితే ఉండట్లేదు అనమాట. ఇంకే ఉక్కిరి కింద వేసేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ ఉక్కిరి వేసేస్తాను అనమాట. ఈ పూరీకి ఎప్పుడు కూర ఇలాగ ఉక్కిరి చేసుకోవాలన్నా ఇలా కొంచెం టమాటా ఎక్కువ వేసుకుని కొంచెం వాటర్ అది వేసుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసుకుని కొంచెం ఉడికించిన తర్వాత అది గుజ్జులా వచ్చిన తర్వాత అప్పుడైతే ఎగ్స్ పగలగొట్టి అందులో వేయాలన్నమాట. అప్పుడు ఏంటంటే కొంచెం గ్రేవీ గ్రేవీ కింద ఉన్నట్టు ఉంటుంది కర్రీ వచ్చేసి, పూరీకి బాగుంటుంది. అదే మనం రైస్లోకి అయితే డ్రైగా చేసుకుంటాం కదా, వాటర్ ఏం వేయకుండా. అలా కాకుండా ఇందులో కొంచెం వాటర్ వేసినట్లయితే ఇలా చక్కగా గ్రేవీ కింద వస్తుంది అన్నమాట. కొంచెం చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కర్రీ వచ్చేసి, తినడానికి బాగుంటుంది. కొంచెం టమాటా అది ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇలా జ్యూసీగా ఉంటుంది అన్నమాట. ఇంకా అందరికీ టిఫిన్లు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా బాక్స్ పెట్టేసి కూడా ఇచ్చేసాను అనమాట నేను. ఇంక ఇక్కడితో టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా మా ఇంట్లో పండగ మాట, ఇంకా రోజు పూరి చేసామంటే ఇంకా పిల్లలకి హ్యాపీయే కదా. కాకపోతే ఇంకా ఆయిల్ ఎలాగా ఉంది కదా అనేసి చెప్పేసి ఇంక నేనైతే చేశాను. ఇంక ఇప్పుడు ఈ రోజైతే ఇంకా దోశకి కానీ ఇడ్లీకి కానీ నానబెట్టాలి పప్పు వచ్చేసి. ఇంకా టిఫిన్లు అయితే అయిపోయినాయండి. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఎందుకో ఈరోజు చాలా అంటే చాలా నీరసంగా ఉందండి. నాకు ఏ పని చేయాలన్నా చేయడానికి చెయ్యాలి అని అనిపించట్లేదు అనమాట. ఎందుకో కొంచెం అంటే బాగా ఎండ ఎక్కువ ఉంది కదా, ఆ ఎండకో ఏమో చాలా నీరసంగా ఉంది. ఈ రోజైతే అస్సలు పనులు చేయబుద్ధి కావట్లేదు. అలా కూర్చోవాలి లేదంటే పడుకోవాలనిపిస్తుంది. ఇంకా కాకపోతే ఇంకా తప్పదు కదా. ఇంకా నిన్నైతే ఈయనైతే కిరాణా అవన్నీ తీసుకొచ్చారన్నమాట. కొంచెం అన్నీ నిండుకున్నాయి. ఇంకా నిన్న ఈయన అన్నీ వేసి ఇచ్చేస్తాను అని అన్నారు, అన్నీ సర్దేస్తాను అన్నారు. వద్దులేండి, నాకు ఏమేం కావాలో ఏమైతే లేవో అవన్నీ వేసుకుంటాను, మిగతా అన్నీ పక్కన పెట్టేసుకుంటాను, నేనే వేసుకుంటాను రేపు పొద్దున్న అని చెప్పేసి ఇంకా ఆయన సర్దనివ్వలేదు. ఇంక ఇక్కడ కారం అన్నీ నిండుకున్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం కారం ఉందన్నమాట. ఇంకా కారం అయితే వేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్గా ఆడించాం కదా, ఇంకా అందుకనే ఆడించవలసి వచ్చింది. కారం అయితే నిండుకుంది. కానీ కారం అండి అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంత ఫ్రెష్గా ఉందో తెలుసా. అసలు ఆ కలర్ కానీ ఇంకేమీ చక్కగా పోకుండా అంటే అలాగే ఉంటుంది, మంచి కలర్ ఉంటుంది. మీరు కూడా వీలుంటే మీకు నచ్చితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, కారం తప్పలేదు. మనం ఈ రోజు ఆడిస్తే ఎలా ఉంటుందో కారం అలాగే ఉంటుందన్నమాట. ఎప్పుడు అంటే ఒక ఆరు నెలల తర్వాత తీయండి, ఎప్పుడు తీసినా కూడా కారం భలే ఫ్రెష్గా ఉంటుంది, కలర్ అస్సలు చేంజ్ అవ్వట్లేదు. ఇంకా అందుకనే నాకు ఎంత కావాలో అంత బాటిల్లో తీసుకుని మిగతాదంతా ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకొక్కొక్కటి ఇంకా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇంకా మినప్పప్పు ఇవన్నీని.
నాకైతే ఎంత కావాలో అంత అయితే వేసుకుంటున్నాను. మిగతాదంతా ఇంకా ఒక పక్కన పెట్టేస్తాను అనమాట నేను. ఇంకా బాటిల్స్ అవి ఇంకేమీ కడగట్లేదు, ఎందుకంటే ఇంకా నేను అంతగా ఇప్పుడు ఎక్కువ వర్క్ అది చేయకూడదు కదా. ఇంకా అందుకని మామూలుగా సింపుల్గా అయితే తుడిచేసాను. ఇది గ్లాస్ బాటిల్ కదా, అసలు చాలా ఫ్రెష్గానే ఉంటుందండి. ఆ మాట మాటికి ఏం కడగక్కర్లేదు. మనం నెల నెల ఇవన్నీ వేసేటప్పుడు కడుగుతాం కదా, అలా ఏం అవసరం లేదు. ఒక రెండు ఒక రెండు నెలలకు ఒకసారి కడిగినా పర్వాలేదు, కడగకపోయినా పర్వాలేదు, అంత ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను ఆ బాటిల్లోనే వేసేస్తున్నాను. వేసినవి కూడా అసలు పాడవట్లేదు. ఇంక కందిపప్పు ఇవన్నీ వేసుకుని రెడీగా పెట్టుకుంటున్నాను. ఇంకా నాకు ఏమేం కావాలి ఇంకా అవన్నీ ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి ఇంకా బిర్యానీ స్పైసెస్ అండి. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు, అలా కవర్లతోటే పెట్టేస్తున్నాను. ఓపెన్ చేస్తే స్మెల్ అది పోతుంది కదా, ఇంకా అందుకని అలా పెట్టేస్తున్నాను. ఇంకా కావాల్సిన వచ్చి అదే ఎప్పుడైనా బిర్యానీ అలా చేసినప్పుడు అయితే అప్పుడు తీసుకుంటే బాగుంటుందని ఇంకా అవన్నీ ఇంక పెట్టేసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఇవన్నీ మనం ఇంకా తాలింపు పెట్టుకుంటాం కదా, పోపు ఉంటుంది కదా, మా ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇలా ఎప్పుడు తెచ్చుకుంటాను అనమాట. ఎందుకంటే ఇది ఉప్మాలోని ఫ్రైలోని వేసుకోవడానికి ఇలా ప్యాకెట్స్ వేరేగా తెచ్చుకుంటాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంక జీడిపప్పు అయితే వేస్తున్నాను. అన్ని బాటిల్కి స్టిక్కర్లు అంటించేసాను కదా, ఇప్పుడు నాకు కూడా చాలా ఈజీగా ఉంది. లేకపోతే ఒక దాంట్లో ఒకటి వేసేయడం, మళ్ళీ ఆ బాటిల్ని వెతుక్కోవడం, ఇది ఎందులో వెయ్యాలా అని ఇంకోటిని వెతుక్కోవడం, అలా అలా మారిపోతూ ఉంటాయి కదా. ఇంక ఇప్పుడైతే ఆ బాధ లేదు, దేనికి దానికి పేరు రాసి పెట్టేసానేమో, ఇంకా ఆ బాటిల్లోనే వేస్తున్నాను చక్కగా, నాకు కూడా ఈజీగా అనిపించింది. ఇంక ఇక్కడ జీడిపప్పు అయితే వేసేసాను. ఇంకా సోంపు అయితే తెచ్చుకున్నాను అనమాట. అసలు మనం సోంపు అనేది వాడం కానీ ప్రతి దాంట్లో సోంపు వాడుకోవడం చాలా మంచిదండి. అంటే చేపల కూరలో అవనివ్వండి, చికెన్ కర్రీలో అవనివ్వండి, సోంపు వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, ఆ నీచు స్మెల్ అది రాకుండా బాగుంటుంది. మన మనకు కూడా డైజెషన్ అవుతుంది అన్నమాట సోంపు వాడడం వాడడం వల్ల, జీలకర్ర వాడడం వల్ల అయితే చాలా మంచిది అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చింతపండు కొంచెం ఉంది బాటిల్లోని, ఇంకా పాత చింతపండు అయితే ఓ పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడున్న ప్యాకెట్లోదైతే వేసేసి ఇదైతే పైన వేస్తాను. ఇలా ఎంతమంది వేస్తారండి అంటే నిలవన్నీ మళ్ళీ కింద ఉండిపోతాయి కదా, మళ్ళీ ఫ్రెష్ అవన్నీ పైన వేసేస్తాము, ఇంకా మళ్ళీ అది కింద అడుగునే ఉండిపోతుంది, మళ్ళీ తెచ్చుకున్నప్పుడు మళ్ళీ అది అడుగునే ఉండిపోద్ది కదా. అందుకోసం చెప్పేసి అది ముందు బయటకు తీసేసి ఇప్పుడు ఫ్రెష్ అయితే లాస్ట్లో వేసి, ఇప్పుడైతే ఇంకా పాత చింతపండు అయితే పైన వేస్తున్నాను, ఎందుకంటే మనం వాడేస్తాం కదా. ఇది వాడినప్పటికీ అది పాత పడుతుంది చింతపండు వచ్చేసి. ఇంకా ప్రతిదీ నేను అలాగే వేస్తానండి. ఏదన్నా కొంచెం మిగిలిన అవి మళ్ళీ పైకి వేసేసుకుంటాను, అది ఇంకా మనం ముందు వాడేసుకునే విధంగా. మీరు కూడా ఇలా చేస్తే కనుక కామెంట్ పెట్టండి.
నాకు తెలిసి మీరు అందరూ అలాగే చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే కింద ఉన్నాయి కొంచెం నిల్వ ఉంటాయి కదా, మళ్ళీ అవి అలా ఉంచేస్తే ఇంక అడుగునే ఉండిపోతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఉప్మా రవ్వ అయితే ఇందులో వేస్తున్నాను. అది కూడా నేను అలాగే ఓ పక్క తీసేస్తున్నాను, లాస్ట్ ఉన్నది మళ్ళీ పైన వేద్దామని. ఇంక ఇది ఉప్మా రవ్వ అయితే బయట పెడుతుంటే పురుగు పట్టేస్తుందండి. అంటే ఫ్రై చేసుకుని పెట్టాలి. ఒక్కొక్కసారి టైం ఉంటే ఫ్రై చేస్తాను, టైం లేనప్పుడు అలా పెట్టేస్తాను. మొన్న ఎందుకో అలా పెట్టేశానండి. ఎప్పుడు కొంచెం ఇదిగా పెట్టుకుంటాను, మర్చిపోయానో ఏమో తెలియదు, ఇంకా పురుగు పట్టేసింది అన్నమాట. అదంతా పడేయవలసి వచ్చింది. అందుకని మీకు వీలుంటే ఫ్రై చేసేసుకోండి, వీలు లేకపోతే దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేనైతే ఇంక ఉప్మా రవ్వ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, చాలా ఫ్రెష్గానే ఉంటుంది ఎప్పుడు చేసినా కానీ. ఇంకా పురుగు పట్టడం అలాంటిది ఏమీ లేవన్నమాట. ఇప్పుడు నాకు ఏమేం కావాలో అలా కొన్ని అయితే నేను వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా పక్కన రైస్ పెడతాను అనమాట. టైం అయితే అయిపోయిందండి. ఇంకా అందుకని ఆ పని ఆ పక్కన పెట్టేసి అయితే ఇంక ఇప్పుడు ఇంకా రైస్ ఆ పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ తోటకూర అయితే పంపించింది. మేడపైన తోటకూర వేసింది కదా, చిలక తోటకూర, అవైతే పంపించింది అనమాట. చాలా ఎక్కువ ఉంది తోటకూర. కాకపోతే అది ఫ్రై అవుతే చూడండి ఎంత తక్కువ అయిపోతుందో. ఇంకా తోటకూర పంపించగానే ఇంకా నేను ఇంక ఈరోజు వేరే వండుదాం అనుకున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా తోటకూర అయితే వండేస్తున్నాను. ఎందుకంటే ఇది ఫ్రెష్గా వండుకుంటే బాగుంటుంది కదా. ఇంక ఇదంతా శుభ్రంగా ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఇంకా తీసుకొచ్చి ఇంక ఇలా కట్ చేసి తెచ్చేసుకున్నాను. ఇంకా ఫ్రై చేసేస్తాను. ఆకుకూరలు ఎప్పుడు కూడా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఉప్పు నీటిలో వేసి కడిగేసిన తర్వాత మాత్రమే కొయ్యండి. ఇది ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక మంచి విషయం ఎన్నిసార్లు చెప్పినా తప్పలేదండి. ఇంక నేను చేసేది ఇంకా నేను ఎలా చేస్తానన్నది ఇంక ప్రతిరోజు నేను చెప్పకపోయినా ఇంకా నాకు వచ్చేస్తుంది ఆ టైంకి, నాకు ఇంకా నేను చెప్పేస్తూ ఉంటాను అనమాట. అందుకని కొంచెంమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంచెంమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా చెప్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, పోపు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి మినపప్పు శనగపప్పు కూడా. ఎందుకంటే తోటకూరలో ఇంకా మనం తింటున్నప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది, బాగుంటుంది. ఈరోజు అసలు నేను ఇంకా పెసరపప్పు వేసి కొంచెం వండుదాం అనుకున్నాను. అంటే పప్పు తోటకూర కాదు, పెసరపప్పు నానబెట్టి అది నేను ఒక రోజు రెసిపీ చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది, అది చేద్దామని అనుకుంటే ఈయన పెసరపప్పు తీసుకురాలేదన్నమాట. నేను మళ్ళీ కాల్ చేసి అడిగాను, పెసరపప్పు తీసుకురాలేదా అంటే నువ్వు చెప్పలేదు అని అన్నారన్నమాట. అయితే నేనే చెప్పలేదో ఆయనే రాయలేదో తెలీదు. సరేలే అని చెప్పేసి ఇంకా మామూలుగా ఫ్రై చేసేస్తున్నాను. లేదంటే ఇంకా పెసరపప్పు వేసి చేద్దాం అనుకున్నాను, అది కూడా చాలా బాగుంటుంది, ఆ కర్రీ కూడా బాగుంటుంది. ఇంకొకసారి అయితే నేను ఆ రెసిపీ చేసి చూపిస్తాను. నాకు గొంతు డ్రై అయిపోతుంది అస్తమానం మాట మాటకి అలా అనవలసి వస్తుందని ఏమనుకోద్దండి. ఇంక ఇక్కడైతే ఇంకా పోపు పెట్టేసుకుని ఇంకా అది వేగిన తర్వాత ఏంటంటే కొంచెం అందులో పసుపు ఉప్పు వేసేసుకుని అది కూడా ఫ్రై చేసేసుకుని ఇంకా మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ తోటకూర అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కాసేపు అలానే వదిలేయండి, ఎందుకంటే మనం ఇప్పుడు కదిపామంటే అది ఎక్కువ ఉంది కదా, కిందంతా ఒలిగిపోతుంది అన్నమాట. మనం ఫస్ట్ తోటకూర కొంచెం వేసిన తర్వాత పోపు అంతా మధ్యలోకి వచ్చేసేలా తిప్పేసుకోవాలి. దాని తర్వాత మొత్తం ఫుల్గా వేసేసి ఒక్క ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే అది కొంచెం మగ్గుతుంది, కొంచెం తక్కువ అవుతుంది అన్నమాట. అప్పుడు మనకు తిప్పడానికి ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు చూసారా అది కొంచెం తక్కువైంది కదా, ఇప్పుడైతే తిప్పేసుకోవాలి. ఇంక ఇది అందరికీ తెలిసిందే. ఇంక దాన్ని అలా సిమ్లో వదిలేసి ఇంకా అలాగా ఉడకనిస్తే సరిపోతుంది. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా జీలకర్ర కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అసలు తోటకూర తక్కువ ఉందనుకో కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే అది బాగుంటుంది అన్నమాట. ఇది ఎక్కువ తోటకూర ఉంది కదా అని చెప్పి నేను ఉల్లిపాయ కూడా వేయలేదు. అసలు తోటకూరకు ఫ్రైకి ఉల్లిపాయ వేయక్కర్లేదు. మనకి తోటకూర ఎప్పుడైనా తక్కువ అనిపిస్తే అప్పుడు కొంచెం కూర అవ్వడం కోసమని ఉల్లిపాయ వేసుకోవాలి. అది కూడా ఒక రకమైన టేస్టే, అది కూడా బాగుంటుంది. ఇక్కడైతే కొంచెం ఎక్కువగానే ఉంది కదా అని చెప్పేసి అయితే నేనైతే ఇంక అసలు ఉల్లిపాయ అయితే వేయలేదు. ఇంకా తర్వాత వచ్చేసి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కారం అయితే వేసుకోవాలి. కారం వేసేసిన వెంటనే కట్టేయకుండా కొంచెంసేపు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. మనకు ఆ తోటకూర చక్కగా కడాయికి అడుగు పడుతుంది అన్నమాట. అడుగు పట్టినప్పుడు మనకు తెలిసిపోతుంది ఇంకా అయిపోయింది అని చెప్పి. అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేయాలి, అప్పుడే బాగుంటుంది. లేదంటే ఆకుకూరలు ఏంటంటే కొంచెం పసర వాసన వచ్చినట్టుగా ఉంటుంది కదా, అందుకని బాగా వేయించుకోవాలి. ఇంక ఇక్కడైతే తోటకూర ఫ్రై అయితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. మంచి కలర్ అయితే వచ్చింది. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. ఎండుమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోండి. మీరు ఎంత తింటారో అంత దాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. నేనైతే రెండు ఎండుమిర్చి వేసాను, ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది మాకైతే. కొంచెం మంది కారం ఎక్కువ తింటారు కదా, అందుకే మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. కర్రీ అయితే సూపర్గా ఉందండి. తోటకూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చాలా టేస్ట్ ఉంటుంది కదా ఫ్రై చేసుకుంటే. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. తోటకూర ఫ్రై అయితే సూపర్గా ఉంది కదా, ఆ కలర్ గ్రీన్ కలర్ అది చాలా బాగుంది కదా. ఇంతేనండి, ఈరోజు సింపుల్గా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. నైట్ అయితే చపాతీ చేస్తాను. ఇక్కడ ఇవన్నీ స పెట్టే సర్దేశాను కదా, ఇంకా సర్దుకోలేదు. ఇప్పుడు దోశలకి ఏదైనా నానబెట్టిన తర్వాత అప్పుడు అవన్నీ సర్దుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా బట్టలన్నీ నిన్నటి బట్టలన్నీ ఉన్నాయండి. ఇప్పుడు అవన్నీ మడత పెట్టుకుంటున్నాను. నా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు అయితే వాళ్ళు మడత పెట్టుకుంటాను అన్నారు. ఇంకా నేను నా బట్టలు అయితే మడత పెడుతున్నాను అనమాట. అవి నిన్న ఉతికేసినవి ఇంకా తీసేసి ఒక పక్కన వేసాను అనమాట. ఇంకా అలా వేస్తే నాకు నచ్చదు, ఎప్పటికప్పుడు మడత పెట్టేసుకోవాలి, లేదంటే బట్టలు నలిగిపోయినట్టు అయిపోతాయి. నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. కాకపోతే ఇప్పుడు కొంచెం వెంటనే చేయలేకపోతున్నాను కనుక నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటున్నాను అనమాట. అది మనకు వీలుని బట్టి మనం చేసుకోవాలి కదా. పని వచ్చేసి మనకి బాగోపోయినా పడి పడి అయితే పని చేయకూడదు, పడిపోతాం. అందుకని నాకు వీలున్నప్పుడైతే చేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా సేపు కొంచెం బయట మళ్ళీ కొంచెం నడుద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం పొట్ట బిగబెట్టినట్టు ఉంటుంది కదా, అది నడుస్తుంటే నడిచిన తర్వాత కొంచెం బాగుంటుందన్నమాట నాకు వచ్చేసి. లేదంటే కొంచెం బిగపడుతుంది. అందుకోసమని ఇంక ఇది ఒక అలవాటుగా పెట్టేసుకున్నాను. ఇంకా రోజు ఎంతో కొంత నడవాలి, మనం బయటికి వెళ్ళే ఇది కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు బయటికి వెళ్ళి నడిచే అంత ఇది కూడా లేదన్నమాట. అంత స్లోగా నడుస్తూ ఉంటాను కదా, ఏంటి తను ఎంత స్లోగా నడుస్తుందని అనుకుంటారు. అదేదో మన ఇంటి దగ్గర మనమే ఇలాగా కొంచెం కొంచెం నడుచుకుంటే సరిపోతుంది. ఇంకైతే ఇంక బట్టలు అయితే మడత పెట్టేశాను. ఇంకా ఎక్కడి ఎక్కడే సర్దేసుకున్నాను. ఇంకా ఇంకా అలాగే ఇక నెమ్మది నెమ్మదిగా పనులు అయితే చేసుకుంటున్నానండి. ఇంకా నీరసంగా ఉందని ఇంకా అలా కూర్చుంటలేదు అనమాట. పనులన్నీ అయిపోయిన తర్వాత నేను కూర్చోగలను, లేదంటే అవే గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక యథావిధిగా కొంచెం రౌండ్స్ వేద్దాం కదా అంటే నాకంటే ముందు రెడీ అయిపోయి కూర్చుందండి అక్కడ చూస్తుంది. ఈరోజైతే బూజుకర్రతో వాకింగ్ చేస్తున్నాను. చూసిన వాళ్ళు ఇది ఏమన్నా ఇప్పుడు ఏదైనా స్టైల్ ఏమో అనుకుంటారు, వాకింగ్ ఈ మధ్య ఇలాగ చేస్తున్నారేమో అనుకుంటారు. కాదండి, ఆ పిల్లి నా కాళ్ళు అడ్డపడిపోతుందని చెప్పి ఇలా కర్ర పట్టుకుని తిరిగాను అనుకో, అది రాదు, నాతో పాటు రౌండ్లు వేస్తుంది కానీ నా కాళ్ళు అడ్డుపడదన్నమాట. అంటే నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఇలాగ కానీ ఇప్పుడు ఏదైనా స్టైల్ గానీ వచ్చిందేమో, ఏదైనా కర్ర పట్టుకుని, ఇంతకుముందు కుక్క పిల్లల్ని అవి పట్టుకుని తీసుకెళ్తూ వాకింగ్ చేసేవారు, ఇప్పుడు ఇలా కర్ర పట్టుకుని కానీ వెళ్తున్నారేమో అని మళ్ళీ నా స్టైల్ కానీ ఫాలో అయిపోతారు. కాదండి బాబు, అస్సలు ఆ పిల్లి కర్రను చూసి రాదు కదా అని చెప్పేసి అది పట్టుకుని తిరుగుతుంది అనమాట. అయితే నిన్నైతే బ్యాట్ కదా, ఈ రోజైతే బూజుకర్ర పట్టుకుని తిరుగుతున్నాను. అంటే ఆ సమయానికి అక్కడ ఏ పరికరాలు ఉంటాయి వాడుకుంటున్నాను అనమాట. అంతకు మించి ఏం స్టైలు అలాంటివి ఏమి కాదు. కొంచెం అటు ఇటు నడుస్తున్నాను అనమాట నేను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంటే అసలు మర్చిపోద్దు. ఇంకా చేయలే అవుతుంది కదా, ఇంకా అది రావట్లేదులే అని చెప్పి అక్కడ బూజుకర్ర అక్కడ పెట్టేశాను. ఇంకా మళ్ళీ పెట్టేశాను కదా అని మళ్ళీ అది స్టార్ట్ చేసేసింది. ఇంక ఇది నన్ను వాకింగ్ చేయనివ్వదండి. నేను బయటికి వెళ్ళి వాకింగ్ చేయలేను, ఇంట్లో కూడా వాకింగ్ చేయలేను అన్నట్టుగా ఉంది. కాకపోతే అలాగా చిన్న చిన్న రౌండ్లు వేస్తున్నాను అనమాట. చాలా ఫ్రీగా అనిపిస్తుంది. కాసేపు మీరు కూడా నవ్వుకోండి, నా వాకింగ్ స్టైల్ చూసి మీరు కూడా నవ్వుకోండి. ఏమో ఈ వీడియో కానీ వైరల్ గానీ అవుతుంది చూసుకోండి. మళ్ళీ వాకింగ్ ఇలా కొత్తగా చేస్తున్నారేమో అనుకుంటారు. ఆ పిల్లి కోసం ఆ పిల్లి కోసం ఇన్ని బాధలు పడుతుంది అనమాట. అది పాపం ఏంటి దాన్ని అసలు పోవట్లేదు, దాన్ని పెంచుకుంటలేదు, అయినా అది పోవట్లేదు, ఇల్లు వదిలి పోవట్లేదు పాపం. నేను అది బెదిరిస్తాను కానీ కొట్టనండి, పాపం కడుపుతో ఉంది కదా, జస్ట్ అలాగా కర్ర పట్టుకుంటే ఏంటంటే రాదు దగ్గరికి. ఒకవేళ దగ్గరికి వచ్చినా దాన్ని అలా కొంచెం కొంచెం గెంటుతూ ఉంటాను. బాయ్ అండి అందరికీ.